తాడిని తన్నేవాడుంటే వాడి తలదన్నేవాడుంటాడు. పాలిటిక్స్ లోనైతే ఇది క్వైట్ న్యాచురల్. వేమిరెడ్డి లాంటి సౌండ్ పార్టీని క్యాచ్ చేద్దామని టీడీపీ చంకలు గుద్దుకుంటుండగానే కాపులకు భీష్ముడి లాంటి నాయకుడి కొడుకే వైసీపీలో చేరిపోయారు. గడప గడపలో టీడీపీ నుంచి ఒకప్పుడు తొడగొట్టిన నాయకుడు సైకిల్ దిగేశారు. ఏపీ రాజకీయాల్లో వైసీపీ రివర్స్ ఆపరేషన్ స్టార్ట్ అయిందే, ఇది ఆరంభమేనా?
గెలుపు గుర్రాలే టార్గెట్గా సిట్టింగ్ సీట్లు మార్చేస్తున్నారు వైసీపీ అధినేత. సామాజిక సమీకరణాలకే పెద్దపీట వేస్తున్నారు. కొత్త ఇన్ఛార్జీలకు పార్టీ పగ్గాలు అప్పగిస్తున్నారు. ఇంకేముంది, వైసీపీలో అల్లకల్లోలం మొదలైందని విపక్ష పార్టీలు సంబరపడ్డాయి. వైసీపీ అసంతృప్త నేతలకు గాలమేసే పనిలో పడ్డాయి. కానీ ఒక చెంప మీద కొడితే రెండో చెంప చూపించడానికి వైసీపీ అధినేతేమన్నా మహాత్ముడా? గూబ గుయ్యమనేలా మళ్లీ పీకుతున్నారు. దీంతో ఈసారి కాంబినేషన్ అదుర్స్ అనుకుంటున్న టీడీపీ జనసేన కూటమికి అప్పుడే షాకులు మొదలయ్యాయి. నెల్లూరు జిల్లాలో వెంటిలేటర్ మీదున్న టీడీపీ ఇప్పుడిప్పుడే మంచం పైంచి లేచి కాస్త గాలి పీల్చుకుంటోంది. అంతకుముందు ముగ్గురు రెబల్ వైసీపీ ఎమ్మెల్యేలు పార్టీలోకి రావడం, వైసీపీ రాజ్యసభ సభ్యుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కండువా కప్పుకోవడంతో టీడీపీకి పోయిన ప్రాణం లేచొచ్చింది. 2019 ఎన్నికల్లో ఒక్క సీటు గెలవలేకపోయిన చోట ఫిరాయింపు నేతలే ప్రాణం పోస్తారన్న నమ్మకంతో ఉంది టీడీపీ. ఇంకా ఎవరున్నా వస్తారని తలుపులు తీసిపెడితే ఎటూ పోరనుకున్న వారు కూడా గడప దాటేస్తున్నారు. విజయవాడ ఎంపీ కేశినేని నానితో మొదలైంది. తాజాగా పులివెందుల నాయకుడు సతీష్ రెడ్డి, కాపు దిగ్గజం చేగొండి హరిరామ జోగయ్య కుమారుడు సూర్యప్రకాష్ వైసీపీ కండువా కప్పుకున్నారు. మధ్యలో మాజీ మంత్రి గొల్లపల్లి సూర్యారావు టీడీపీకి గుడ్ బై చెప్పి వైసీపీలో చేరారు. ఆ మధ్య ప్రభుత్వ సలహాదారు సజ్జల చెప్పినట్టు చాలామంది వైసీపీకి టచ్లో ఉన్నారు. కానీ ఎవరిని తీసుకోవాలి, ఎవరిని హోల్డ్లో పెట్టాలన్న దాని మీద ఫుల్ క్లారిటీతో ఉంది ఫ్యాన్ పార్టీ. అందుకే ఒక్కో నాయకుడి నిష్క్రమణ కూటమి పార్టీల్ని షేక్ చేస్తోంది. రెండుసార్లు ఎంపీగా గెలిచిన కేశినేని వైసీపీలో చేరడమే కాదు, ఆ పార్టీ ఎంపీ అభ్యర్థిగా బరిలో నిలుస్తున్నారు. కడప సతీష్ రెడ్డి ఎప్పటినుంచో రాజకీయాలకు దూరంగా ఉన్నా ఆయనకు భవిష్యత్తుపై నమ్మకాన్ని కలిగించలేకపోయింది టీడీపీ. దీంతో ఒకప్పుడు వైఎస్ కుటుంబంతో తలపడ్డ నాయకుడిప్పుడు ఆ పార్టీ గూటికే చేరిపోయారు. వైసీపీలో చేగొండి కుమారుడు చేరడం టీడీపీ కంటే జనసేనకే పెద్ద షాక్. పవన్ కళ్యాణ్ని ముఖ్యమంత్రిగా చూడాలని తాపత్రయపడ్డ కాపు నాయకుడి కొడుకే పార్టీని వీడే పరిస్థితి ఎందుకొచ్చిందన్న చర్చ మొదలైంది. ఎన్ని సీట్లు అడగాలో, ఏ ఏ సీట్ల నుంచి పోటీ చేయాలో, ఎక్కడెక్కడ ఏ ఏ సామాజిక సమీకరణాలు పనిచేస్తాయో చిలక్కి చెప్పినట్టు చెప్పారు చేగొండి హరిరామ జోగయ్య. వయసుతో పాటు చాదస్తం పెరిగిందని తేలిగ్గా తీసుకున్నారో ఏమో, ఆయన సలహాల్ని జనసేన అధినేత పట్టించుకోలేదు. కనీసం ఆయన కొడుకునైనా సంతృప్తిపరిచే నిర్ణయం తీసుకుంటారనుకున్నారు. నిడదవోలు సీటు ఆశించిన చేగొండి సూర్యప్రకాష్కి పార్టీ నుంచి ఎలాంటి హామీ దొరకలేదు. దీంతో పవన్ కళ్యాణ్పై అసంతృప్తిలో వైసీపీలో చేరిపోయారు చేగొండి తనయుడు.
ఓ పక్క చెప్పడం నా ధర్మం, వినకపోతే మీ కర్మం అంటున్నారు చేగొండి హరిరామ జోగయ్య. ఇంటికొస్తానని మొహం చాటేశారంటూ పవన్ కళ్యాణ్పై రుసరుసలాడుతున్నారు మరో కాపు నేత ముద్రగడ. సీట్ల విషయంలో రాజీ పడ్డారని ఇప్పటికే కాపు నేతలు పవన్ కళ్యాణ్పై అసంతృప్తితో ఉన్నారు. ఈ సమయంలో కాపు పెద్దలనుకున్న వారు కూడా తప్పు పడుతుండడం టీడీపీ జనసేన కూటమిని ఆత్మరక్షణలో పడేస్తోంది. చంద్రబాబుని అధికారంలోకి తెచ్చేందుకు కాపులు ఏకం కావాలా అన్న చర్చ ఇంటా బయటా జరుగుతోంది. ఈ పరిస్థితిని తమకు అనుకూలంగా మలుచుకునే ప్రయత్నాల్లో ఉంది వైసీపీ. టికెట్ హామీతో చేగొండి కుమారుణ్ణి పార్టీలో చేర్చుకుంది. ముద్రగడ కూడా వైసీపీలో చేరితే కాపు ఓట్లు నిలువునా చీలడం ఖాయం. వైసీపీలో అసంతృప్తులు లేవా అంటే లేకేం, కొందరు నేతలు టిక్కెట్లు దక్కక రగిలిపోతున్నారు. అవకాశాలు రాని వారు టీడీపీ వైపు చూస్తున్నారు. కొందరు సిట్టింగ్ ఎమ్మెల్యేలు సైకిల్ పార్టీతో టచ్లో ఉన్నారు. టీడీపీ తమ నాయకులకు గాలం వేస్తుంటే కూటమి అసంతృప్తులను తమ వైపు తిప్పుకునే ప్రయత్నాల్లో ఉంది వైసీపీ. చంద్రబాబుకి తాజా ప్రత్యర్థిగా మారిన ఎంపీ కేశినేని నాని లాంటి నేతల్ని రంగంలోకి దించింది. మాజీ మంత్రి గొల్లపల్లి సూర్యారావు వైసీపీలోకి రావడం వెనుక కేశినేని పాత్ర ఉందని సమాచారం. ఉమ్మడి కృష్ణా జిల్లాకు చెందిన మాజీ మంత్రి మండలి బుద్ధప్రసాద్, జలీల్ ఖాన్ కూడా వైసీపీలో చేరొచ్చన్న ప్రచారం జరుగుతోంది. ఇప్పటికే నూజివీడు టీడీపీ ఇన్ఛార్జ్ వైసీపీలోకి వచ్చారు. అన్ని పార్టీల్లో గోడ మీదికెక్కిన నేతలు చాలా మంది ఉన్నారు. కొందరు అటు దూకితే ఇంకొందరు ఇటువైపు దూకేందుకు రెడీ. కాపులంతా ఆరాధించే వంగవీటి రంగా కుమారుడికే ఇప్పటిదాకా టికెట్ ఇవ్వలేదు టీడీపీ. విజయవాడ వెస్ట్ టికెట్ ఆశించి మాజీ మంత్రి జలీల్ ఖాన్ వైసీపీ రాజ్యసభ సభ్యుడు అయోధ్య రామిరెడ్డితో ఈ మధ్య భేటీ అయ్యారు. ఆ తర్వాత లోకేష్ని కూడా కలిసినా టికెట్ రాకపోతే జలీల్ కూడా జంప్ అయ్యేలా ఉన్నారు. పార్టీలో చేరిన నూజివీడు నేత ముద్దరబోయినకి గన్నవరం టికెట్ ఆఫర్ చేసింది వైసీపీ. అనకాపల్లి మాజీ ఎమ్మెల్యే పీలా గోవింద్ని కూడా వైసీపీ సంప్రదించినట్టు సమాచారం. టీడీపీ కంచుకోట అయిన ఉండిలో మాజీ ఎమ్మెల్యే శివరామరాజు కూడా వైసీపీలో చేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. వైసీపీలో విపరీతమైన గందరగోళం ఉందన్న భావనతో తెలుగుదేశం, జనసేన కూటమి ఉంది. అదే సమయంలో కూటమి పార్టీల్లో అసంతృప్తిగా ఉన్నవారిని తమ వైపు తిప్పుకుంటోంది వైసీపీ. చేగొండి ఎపిసోడ్తోనైనా ముద్రగడ, వంగవీటి లాంటి నేతల విషయంలో టీడీపీ, జనసేన జాగ్రత్త పడతాయేమో. అసంతృప్త నేతలతో టీడీపీ అధిష్టానం కూడా చర్చలు జరుపుతోంది. కొందరు మెత్తబడుతున్నా మరికొందరు వైసీపీలో చేరేందుకు సిద్ధమవుతున్నారు. ఆట మొదలైంది, అంతమెక్కడో చూడాల్సిందే.